ఇప్పుడు అది ఒక గంట గానీ ఒక రోజు గానీ కంపల్సరీ దానిపైన విపరీతమైన చర్చ జరగాలి టౌన్లో విపరీతమైన చర్చ జరగాలి అవును జరిగి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా గొత్తు తీసుకోవాలా ఫ్లెక్స్ అవును తీసుకోవాలి అది కొంత వాళ్ళ వాళ్ళ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలంటే వాళ్ళ పార్టీ కార్యదర్త మొత్తం వింటారు అవును వాళ్ళు ఎవరైతే డెబ్బై వేలు మాకు ఓట్లు వేసినారో అరవై వేలు ఓట్లేసిన అనుకుంటున్న అరవై వేల మందికి వాళ్ళ వాయిస్ వెళ్తుంది అవును మనం ఫ్లెక్స్లు కడితే మనకి ఎవరైతే ఫేవర్గా వేసినారో లేదంటే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫ్లెక్సిలు చూస్తారు అవును అంటే టార్గెట్ ఏంటంటే ఒక లక్ష మందికి మనం అదని అక్రమమని అవును దానిపైన చర్చ జరగాల వాళ్ళు ఏం చేసిందాల్సిందంటే దాన్ని మేము అనుకున్నాం అంటే మేము ఎమ్మెల్యే గారు ఏమనుకున్నాం అంటే మనము చలాన కట్టకుండా దాన్ని కడుతున్నాం కట్టినప్పుడు వాళ్ళు కౌన్సిలర్లు యాక్టివ్ అయ్యి కౌన్సిల్ వాళ్ళదే కాబట్టి ఎమ్మెల్యే కమిషనర్ పోయి అంటే అసిస్టెంట్ కమిషనర్ ఎరిస్ కట్టినారు ఇది తీసేయండి వాళ్ళు చలాన కట్టేది కాబట్టి తొలగించండి అని చెప్పి వాళ్ళు ఒక గంటకో రెండు గంటలకు మూడు గంటలకు సాయంత్రం లోపు అనుకున్నాం మేము వాళ్ళు ఆ పని చేయకుండా కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ మాట్లాడతామని మూడు రోజులు వాయిదా వేసుకున్నారు అచ్చ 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 ఆహా అప్పుడు స్వీట్ పెట్టుకున్నారు ఐదు వేసుకున్నారు అవునవును అది జరగాల్సిన నష్టం అంతా పార్టీకి జరిగింది అచ్చ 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 హా ఇంకా ఏంటంటే ఇప్పుడు కౌన్సిల్ జరిగింది అది ఇప్పుడు తీస్తారు అవును తీసిన తర్వాత రెండో స్టెప్ ఉంది మా దగ్గర ఇంకోటి రెండో స్టెప్ ఉంది ఏమని రెండో స్టెప్ అంటే నువ్వు నువ్వు దీన్ని దీన్ని కాన్ఫిడెన్స్ ఉండాలి నేను నేనే నమ్మకం తెస్తున్నాను ఏ తప్పకుండా సార్ తప్పకుండా నువ్వు మళ్ళీ ఎందుకంటే ఎక్కడ లీక్ అయినా ఇబ్బంది లేదు తప్పకుండా రెండో స్టెప్ ఎక్కడైతే బ్యానర్ కట్టామో అక్కడ సంతకాల సేకరణకు టేబుల్ ఇస్తాం అవును మేము ఈ అక్రమం కట్టడము దీన్ని కబ్జామైన వ్యక్తి కబ్జా చేసి వైఎస్ఆర్ పార్టీకి లీజుకి ఇచ్చినాడు అవును కాబట్టి దానిపైన వైఎస్ఆర్ పార్టీ అనేది మాకు శత్రువు కాదు అవును ఆ బిల్డింగ్ ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు లీజు బాడకు తీసుకుని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాసినారు ప్రజలకు ఏం చెప్పాలి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అంటే ప్రజలకు అర్థం అవుతుంది బిల్డింగ్ అంటే అర్థం కాదు కరెక్ట్ కరెక్ట్ ఆ పార్టీ ఆఫీస్ నుంచి కిటరా అంటే తనపేరు వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ అంటే కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాస్తున్నాం కరెక్ట్

అది ఎర్రసామి బిల్డింగ్ మేము బాడకు తీసుకున్నా ఉంటున్నారు కదా మీరు ఎక్కడన్నా బాడకు తీసుకొని మీరు ఆ ఆఫీసును మీరు మీరు బాడక దాటకు మార్చుకోండి రేపు మేమే మా మా మేము ఎర్రసామి మీద టార్గెట్ చేసి ఎరసామి బిల్డింగ్ ఎరుసామి బిల్డింగ్ అని మేము ప్రజల్లోకి వెళ్తాం అవును మీకు ఎక్కడ బాడకు ఆఫీస్ దొరకపోతే నేను ఇప్పిస్తే ఎక్కడో తట్టు అవును మీరు ఆ విధంగా మీరు ఆ పార్టీ మీ పార్టీ ఆఫీస్ పక్కన మార్చుకోండి మీ పార్టీ మీద మేము మాట్లాడము పార్టీ ఆఫీసుని మాట్లాడము మేము కరెక్ట్ మాట్లాడతాం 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 ఏం చేస్తాము ఎక్కడైతే ఫ్లెక్సీలు కట్టినామో అక్కడంతా ఒక టేబుల్ వేసి ఒక ఇరవై ముప్పై పేపర్లు పెడతాం అవును పేపర్ పెట్టి సంతకాల సేకరణ చేస్తాం అంతే మేము ఒకటే చెప్తాం మనకు రెండు లక్షల యాభై వేల మంది ఆదో నియోజకవర్గంలో ఉన్నారు అవును మీకు డెబ్బై వేల మంది ఓట్లు వేసినారంటున్నారు అవును నేను నాకు ఒక ఎనభై ఐదు వేలు ఎనభై ఎనిమిది వేలు తొంభై వేలు ఓట్లు నాకు వచ్చినాయని చెప్తున్నాను నేను అవును నా తొంభై వేల ఓట్లలో నలభై ఐదు వేలు ఒకే రోజులో మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ పార్టీ ఆఫీసు ఖాళీ చేస్తారా అంటే వన్ బై ఫోర్త్ కోరం కదా అవును ఎక్కడైనా కోరం అనేది వన్ బై ఫోర్త్ అవును నేను వన్ బై రెండు లక్షల అరవై వేల మంది లక్ష అరవై వేల మంది ఓట్లు వేసినారంటే అంటే లక్ష అరవై వేల మందిలో కోరం ఎంత నలభై ఐదు వేలు అవును నలభై ఐదు వేల మంది మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ ఆపరేషన్ క్లోజ్ చేస్తారా అవును లేదా మేము మేము ఒక దాని మీద మాట్లాడటం మా అనుకుంటాం మానుకుంటాం కరెక్ట్ మరి ఈ సవాల్కి మీరు సిద్ధమా రేపు రేపు నా ప్రతి పెడతాం మళ్ళీ రెండు రెండో స్టేజి ఫాలో అంతా రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత అంతే అంతే ఇదంతా ఫ్లెక్సీ మారం అంతా అయిపోయిన తర్వాత అవును మళ్ళీ దాన్ని తీసుకొస్తాం సత్వకాది శేఖర్ అది కరెక్ట్ ఆ అది అయిపోయిన తర్వాత మూడో స్టేజి ఇంకా దీనికి రెండో దానికి కూడా చెల్లించకపోతే వాళ్ళు మూడో స్టేజ్ చాలా భయంకరంగా ఉంటుంది విడతల వారిగా జనాల్లోకి తీసుకుపోవాలి అది మనం వాళ్ళు ఏమంటారు అంటే ఎన్జిఓ బిల్డింగ్ అంటున్నారు ఈ గోబోయ్య లేదా బాబోయ్య అనే వ్యక్తి మేము ఆల్రెడీ అతన్ని టచ్ అయినాం అంటే ఆయన లేడు మన ఆయన కొడుకులు ఆయన ఉన్నాడు వాళ్ళు మనమన్ను ఉన్నారు వాళ్ళని ఆల్రెడీ టచ్ అయినాం టచ్ అయితే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్ ఉన్నాయి ప్రాపర్టీ మాదే సార్ మేము రోజులు మాకు సపోర్ట్ లేక మేము ఒకటి వాళ్ళు లేక లేక మేము మీరు సపోర్ట్ ఇస్తే కోర్టుకి వెళ్తాం బిల్డింగ్ మా స్థలం మాది లేదు ఆ డాక్యుమెంట్ కూడా మా ఇంట్లో లేదు మా పేరుతో ఉన్నట్టు మా తాత పేరుతో ఉన్నట్లు ఉంది తప్ప డాక్యుమెంట్ మా దగ్గర ఉన్నాయి తప్ప ఒరిజినల్ ఎక్కడ వాళ్ళ వర్షను వాళ్ళ వారసుల వర్షను అవును వాళ్ళ కోర్టు పోతే ఏమైతుంది వీళ్ళు అక్కడి నుంచి కట్టారనే కదా వాళ్ళు చెప్పేది ఆంధ్రప్రదేశ్ మరి ఎవరైతే ఇప్పుడు ఈసీ తీస్తే బాబాయ్ పేరే వస్తుంది వాళ్ళ దగ్గర బాబాయ్ డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ వారసులు ఉన్నారు అవును మరి కోర్టు తీర్పు ఏమిస్తుంది ఇస్తుంది భవిష్యత్తులకి ఇస్తుంది కదా ఇస్తుంది మరి అప్పుడు అప్పుడు పోయే భవిష్యత్తు ఎవరికి ఎవరికి

నువ్వు నీ కోర్టులో క్లియర్స్ వచ్చినాక మేము మళ్ళీ బాడకు తీసుకుంటాం ఇప్పుడు బాడీగా రద్దు చేసుకుంటున్నాం ఒక స్టేట్మెంట్ ఇస్తే అయిపోయా నీ బాడకు తీసుకున్న అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఉంది కదా దాన్ని రద్దు చేసుకుంటున్నాం ఊరికి జనాల్లో మెసేజ్ వెళ్ళడానికి మేము బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కాబట్టి అగ్రిమెంట్ మేము రద్దు చేసుకుంటున్నాం నువ్వు కోర్టులో ఏమైనా తెలుసుకొని మళ్ళీ నీది అని తెలుసుకున్నప్పుడు కోర్టు నీ తిరిపి వచ్చినప్పుడు అప్పుడు మేము మళ్ళీ బాడకు వారంటీ తీసుకుంటాం కానీ అంతవరకు మాకు ఈ బాడకు వద్దు అని చెప్పి ఒక మాట చెప్పి మీద మీదేస్తే అయిపోయాను పాపం అంతా అవునవును అదే మాజీ ఎమ్మెల్యేకు ఆయన కొడుకు లేదంటే పార్టీకి నష్టం ఉండదు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది చేసుకోలేకున్నారు అవును కరెక్ట్ మీరు చెప్పింది కూడా కరెక్ట్ చెప్పింది మెసేజ్ కరెక్ట్ ఉంది కానీ ఉంటారు కదా పక్కన చుట్టూ పక్కన వాళ్ళ అక్కడ ఈ కూడా ఏంటంటే మేము డబ్బులు ఖర్చు పెట్టించాం కదా మేము వదులుకుంటే మాకు చిన్నతనం అని చెప్పేట వాళ్ళు కొంతమంది ఉన్నారు అన్న మేము మనం మనం పార్టీ వదిలేమంటే మనం తగ్గినట్టు అన్నా మనకు అవమానం అవుతుంది అన్న అని చెప్తుంటే వాళ్ళు కూడా పౌరుషానికి వెళ్తున్నారు పౌరుషానికి వెళ్తే పార్టీకి నష్ట నీకు పొద్దున్న టికెట్ మళ్ళీ నువ్వు రేస్ లో ఉండాలంటే ఇంత పాపం మళ్ళీ కట్టుకుంటే ఇబ్బంది కదా కరెక్ట్ అండి అందుకే నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉంది ఓడిపోయినాం అవును మళ్ళీ ఇంకా ఇదే రచారచ ఇంకా అయితుంటే ఇంకా రేపు పొద్దున టికెట్ ఇవ్వడానికి కూడా మన ఆయన జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తారు కదా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో బాగా జెడ్ పేరు ఉన్నప్పుడు ఎందుకు అవసరం క్యానెటర్ మార్చుకుని అందులో ఇబ్బంది ఇది పడతారు కదా కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా దాన్ని తప్పించుకోవాలంటే ఎరిజా మీద నైస్ గా దొబ్బి బయటికి వచ్చేస్తే ఇది హైపై కరెక్ట్ మరి చెప్పింది అంతే బాడీకి మాత్రమే తీసుకున్నాం కదా బాడీ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాం నీకు కోర్టు నీకు నీదే బిల్డింగ్ నీకు నీకు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ నీకు చెల్లుతుంది అని నీకు కోర్టు వచ్చినప్పుడు మేము మళ్ళీ బాడీకు తీసుకుంటాం అంతే అంతవరకు కోర్టులో నువ్వు ఏమన్నా తెలుసుకోబోని బయటకు వచ్చేస్తే అయిపోయాయి ఎట్లా కోర్టు ఖర్చుకు వీళ్ళే ఖర్చు పెడతారు బిల్డింగ్ కట్టినది వీళ్ళే కాబట్టి వీళ్ళే ఖర్చు పెట్టిన జర్నలిస్ట్ ఉంటుంది కానీ ఆ బిల్డింగ్ మీద రాజ్యాంతం అంటే నాకు తగ్గిపోతుంది కదా కరెక్ట్ అదేం కరెక్ట్ చుట్టుపక్కల ఎక్కడ పోయినా అదే చర్చ అది చేస్తే కార్యాలయం అబ్జాక్ అబ్జాక తప్పని బోర్డు బోర్డు తీసేసినాం అనుకో మా హెరిసా బిల్డింగ్ అంటే పోతుంది ఎరిసామ్ ఇది పోతుంది హండ్రెడ్ పర్సెంట్ పోతుంది కరెక్ట్ మన అంతే కరెక్ట్ సులభంగా తప్పించుకునే మార్గం ఉంది చేసుకోలేక మార్గం వస్తుంది కరెంటు కరెక్ట్ కరెక్ట్ అనేది చెప్పింది అదే నీకేమైనా దృష్టికి వచ్చిందే లేదా ఇంకా అది ఒకటి అయితే అదొకటి అయితే ఇంకొకటి ఏంటంటే మా ఎమ్మెల్యే కాదు స్టాటిస్టిక్స్ ఓ ఈ ఈ కూటమిలో కుమ్ములాటలు కూటమిలో మన మీనాక్షి నాయుడు మాట్లాడడం ఇది మాట్లాడడం అది మాట్లాడడం కొంత చర్చొద్ది కూటమిలో కూటమిలోనే కరెక్ట్ దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీ ఉపయోగపడింది అంటే ఆ కూటమిలో కుమ్ములాటలు మడిచిపోవడానికి అందరూ టౌన్ టౌన్ మొత్తం అంతా దీని మీదకి వెళ్ళిపోయింది మీడియా మొత్తం ఫోకస్ చేసింది దీని మీదనే కరెక్ట్ కరెక్ట్ అదే అదే కరెక్ట్ ఒకసారి ఒక్క కార్యకర్త రావడం లేదు టీడీపీది అంటున్నారో లేదు మీరు ఒక్కరు కూర్ కాబట్టి జనసేన ఏడిస్తే ఎవరు రావడం లేదు టీడీపీ ఒక్క కార్యకర్త రావడం లేదు అక్కడ చూడొచ్చు మీరు రావడం లేదు కార్యకర్త అవును అండ్ కూటమిలో ఆ కూటమిలో కొట్టాడలు ఉన్నాయనే విషయాన్ని మర్చిపోడానికి కూడా ఇది ఒక పాయింట్ ఒక అస్త్రం అయిపోయింది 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 ఇప్పుడు ఆ ద్వారా ఫ్రీక్షన్ గురించి కరెక్ట్ అది ఫిక్షన్ గురించి మాట్లాడతారు కరెక్ట్ అదే సార్ అయిపోయింది ఒక దెబ్బకి రెండు పిట్టలు సార్ ఓడగొట్టారు తెలంగాణ ప్లస్ ఇంకా వేరే ఊరు అవన్నీ కలిసి రాజకీయ ఇంటర్నేషనల్ క్యారెక్టర్ క్యాడర్ కదా ఆయన అంటే మోడీ వీళ్ళతో అమిత్ వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ సెక్రటరీ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని తక్కువ అంచనాయలే కదా అడిగి పడేసాడు అందరికింగ్ హాల్లో కాదు మన సూక్ష్మంగా ఒకటి చిన్నది మధుసూదన్ మధుసూదన్ ఎంత లాజిక్ గాలి తీసినాడు చూడు సన్మానం చేసి మళ్ళీ సన్మానం చేసి గాలి తీసినాడు అంటే ఎంత ఎప్పుడు సంవత్సరం నుంచి కౌన్సిల్ కి రాని వ్యక్తి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో కౌన్సిల్ వచ్చి సగర్భంగా కూర్చున్నా అంటే ఫ్రీడమ్ వచ్చినట్లు కదా మార్పు కాదా మధ్యలో మళ్ళీ లేచిపోవడం అది మధ్యలో లేచిపోయా అదేంటి సమాధానం చెప్పలేని ప్రశ్నలు అడుగుతున్నాడు కూర్చుంటే ఇంకేదో మా ఏం మాట్లాడినా ఆయన సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర లేదు అసలు లేదు వీళ్ళు బలవంతంగా పిలుచుకొచ్చినారు ఎందుకంటే ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి బాజీ ఎమ్మెల్యే దగ్గరికి ఆయన పోవడం లే కరెక్ట్ కరెక్ట్ మధుసూదన్ అనే వ్యక్తి పోవడం లేదు కరెక్ట్ డిస్టెన్స్ మెయింటైన్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు కరెక్ట్ కరెక్ట్ ఈ రోజు ఏంటంటే బలవంతంగా పిలిచికెచ్చి కూర్చోవచ్చినారు వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ కూర్చున్నారా కూర్చున్నారా పిలిచికెచ్చినారు ఎమ్మెల్యే గారు వాయిస్ రైజ్ చేసరికి వాళ్ళు ఏం మాట్లాడలేక ఆయన వెళ్ళిపోయారు కరెక్ట్ కరెక్ట్ అదే కరెక్ట్